బనగానపల్లెలో చేతబడి కలకలం. పాఠశాల దగ్గర హుండీలో బొమ్మలు, చిల్లర కలకలం. నంద్యాల జిల్లా బనగానపల్లె పట్టణంలోని దొరకోటకు వెళ్లే ప్రధాన రహదారిలో చేతబడి కలకలం రేపింది. చేతబడి చేసిన చోట మనం ఇళ్లలో డబ్బులు పోగు చేసుకోవటానికి వినియోగించే మట్టి హుండీ సగం పగలగొట్టి అందులో చిల్లర, పూలు, ఒక ప్లాస్టిక్ గ్లాసులో కుంకుమ, నిమ్మకాయ మరియు మట్టితో తయారు చేసిన ఆడమనిషి బొమ్మ తయారు చేసి చేతబడి చేయటం ఆ ప్రాంతంలో వారికి భయాందోళనకు గురిచేసింది. ఈ సందర్భంగా స్థానిక వ్యక్తులు మాట్లాడుతూ, ఈ ప్రాంతంలో దాదాపు మేము ఎన్నో సంవత్సరాలుగా తిరుగుతున్నామని, ఎన్నడూ లేని విధంగా ఈ చేతబడి చేయటం హేయమైన చర్య అని, ఇక్కడే స్థానికంగా ఓ ప్రైవేటు పాఠశాల ఉందని, ప్రతిరోజు పాఠశాలకు మరియు నిత్యం వందల మంది తిరిగే ఈ ప్రాంతంలో ఇలాంటి చేతబడి చేసిన వారిని గుర్తించి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని స్థానికులు ఆందోళన వ్యక్తం చేశారు.
మనోహర్,
సరే సరే, మీరు వస్తే కన్నా ఒకసారి
ఏం జరిగింది ఇక్కడ?
పని పాట లేని వాళ్ళు చేసుకునే పంచాయతీ వల్ల చిన్న చిన్న పిల్లోళ్ళు, ఇంత పెద్ద కోట దొరకోటకు దారి ఇది. చిన్న పిల్లలు స్కూల్ చదువుతారు. చేతబళ్ళు చేసి చేతబళ్ళు చేసి ఇక్కడ మొత్తం పెట్టినారు.
చేతబడి చేసేసి
దీని గురించి పట్టించుకొని బాగుంటుంది.
అది పొద్దున్నే చేసేట్టున్నారు. ఎవరైనా పట్టించుకుంటే కన్నా దీనికి ఇంకోసారి ఎవరన్నా చేయడానికి కూడా ఆస్కారం దొరకదు వాళ్ళకు. ఎందుకంటే కన్నా ట్యూషన్ ఉంది ఇక్కడ, వాళ్ళు టెన్త్ క్లాస్ పిల్లలు వాళ్ళు వస్తుంటారు. సో వాళ్ళు ఏదైనా నెలసరి మేము చూసేవి ఎలాంటి ఏంటాయి అలాంటి అయినప్పుడు ఇలాంటివి చేసి పెడితే కన్నా వాళ్ళకి ఏదైనా అయితే కన్నా ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారని దానికోసము ఇదల్లా ఖండిస్తున్నాం బాగా. ఎందుకంటే కన్నా పొద్దున పూట చిన్న చిన్న పిల్లలు వస్తుంటారు, వాళ్ళు కొద్దిగా అన్హెల్దీగా హెల్దీగా ఉంటారు పిల్లలు. అలాంటి ఏదైనా ఎఫెక్ట్స్ కూడా కొన్ని పడుతుంటాయి. దానికోసం అనేది ఈ కోట తరపున మేము కోరుతున్నాము. ఎందుకు అలాగే పోలీస్ వాళ్ళకి తెలియపరిచేది ఏమంటే కన్నా నైట్ టైంలో కూడా ఇలా తిరుగుతుంటే కన్నా ఏదైనా వాళ్ళు రౌండ్స్కి వచ్చినప్పుడు ఎవరైనా కనపడినా కూడా వాళ్ళు చర్యలు తీసుకుంటారు. అందువల్ల ఈ రూట్లో కూడా కొద్దిగా నైట్ టైమ్స్ తిరగాలని చెప్పేసి బనగానపల్లె ప్రజల తరపు నుంచి కోరుతున్నాము. ఇప్పుడు నేను వచ్చేటప్పటికి ఎవరు లేరు ఇక్కడ, కానీ నేను చూశాను. చూసినప్పటి నుంచి అందరినీ నేను సైడ్కి వెళ్ళండి, ఇలా జరుగుతుంది ఇక్కడ, ఏదో చేసి పెట్టారని చెప్పేసి చెప్తా ఉంటూ కంప్లైంట్ కూడా ఇచ్చాను నేను. వాళ్ళు కూడా వస్తున్నారని చెప్పేసి సార్ మన శాస్త్ర సార్ కూడా కాల్ చేశాను. కాల్ చేస్తేనే సార్ ఫైవ్ మినిట్స్ వస్తున్నారని చెప్పేసి సార్ కూడా వచ్చారు. సో దానికోసం ఇలాంటివి జరిగితే కన్నా ఎవరు చూడరు కాబట్టి, ఎందుకంటే కన్నా ఇప్పుడు చాలా మంది ఏమైతే ఫోన్లలో ఏదో ఆలోచనలో వెళ్ళిపోతుంటారు. అలాంటి ఏదైనా తొక్కడం ఇక్కడ ఇలాంటివి జరిగితే కన్నా ఎవరు రెస్పాన్సిబుల్ తీసుకుంటారని చెప్పండి. కానీ వాళ్ళు చేసిన వాళ్ళకు బుద్ధి ఉందో లేదో, కడుపుకు అన్నం తింటున్నారో ఏం తింటున్నారో అర్థం కావట్లేదు. కానీ ఇది నడి రోడ్డు కదా, ఇలా జరిగితే కన్నా ఏదైనా ఏమైనా అవుతే కన్నా ఎవరు రెస్పాన్సిబుల్ తీసుకుంటారు? మాకంటే సమస్య ఉంది, ప్రజలు కూడా మన సమస్య కలిపేయాలని చెప్పేసి అనుకుంటారు.
ఇది ఇక్కడ ఏమేమి పెట్టారు చేతబడి దాంట్లో?
దీంట్లోకి వచ్చేసి ఒక రూపాయి డబ్బు డబ్బులు ఏవో పెట్టారు, పూలు వేశారు, ఒక నిమ్మకాయ పెట్టారు, ఆడదాని బొమ్మ మాదిరి చేసి దాన్ని కుంకుమ కుంకుమ పెట్టారు. ఒక గ్లాస్లో కుంకుమ కూడా అట్లే పడి ఉంది. దాన్ని నేను వెళ్ళకుండా కోతులు వస్తున్నా కూడా అలాగనే దానిని కోతులు కూడా అరుస్తూ భయపడిసి పంపిస్తూ చేస్తున్నాను నేను. ఎందుకంటే కన్నా రియాలిటీ తెలియాలి కదా ఎవరికన్నా అది. ఎందుకంటే వాళ్ళ ఇంతకు వాళ్ళు గాలికి వెళ్ళిపోతే కన్నా ఎవరు ఏ చేశారని చెప్పేసి అనుకుంటారు. దానికోసం అని చెప్పేసి నిలబడి అమ్మేసని తెలియబడతామని చెప్పేసి ఉన్నాను. దయచేసి ఇలాంటి చర్యలు తీసుకోకుండా ఉండడానికి కోరుతున్నాను.